Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే పప్పుచారుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ పప్పుచారు కోసమని ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఒక కప్పు అంటే సుమారు 100 గ్రాముల వరకు ఉంటుందండి కందిపప్పు. పప్పు కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టి కందిపప్పుని ఒక అరగంట నాననివ్వండి. మీరు కావాలంటే నానబెట్టకుండా అయినా చేయొచ్చండి. ఇలా నానబెట్టి చేస్తే పప్పు త్వరగా ఉడుకుతుంది. ఈలోపు ఇంకొక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కడిగి నానబెట్టండి. పప్పు ఉడికేసరికి చింతపండు కూడా బాగా నానుతుంది. కందిపప్పు నానిన తర్వాత మిగతా ప్రాసెస్ని చూద్దామండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, ఒకటి కట్ చేసిన టమాటాని, ఒకటి కట్ చేసిన చిన్న ఉల్లిపాయని తీసుకుంటున్నాను. అలాగే 5-6 కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొద్దిగా కరివేపాకు, ఒక 2 టీ స్పూన్ల నూనెని వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు పప్పుని బాగా ఉడికించండి.
పప్పుని నానపెట్టకుండా వెంటనే చేస్తున్నట్లయితే ఒక కప్పు కందిపప్పుకి
2.5 కప్పు వరకు వాటర్ని తీసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడకపెట్టండి. నేనైతే నానబెట్టాను కదండి, అందుకని 4 విజిల్స్ తర్వాత పప్పు చాలా బాగా ఉడికింది. కుక్కరు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పప్పుని కవ్వంతో బాగా మెదిపి తీసుకుందాము. మీరైతే బాగా మెత్తగా మెదిపైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం పలుకుగా ఉండేట్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ కారం, అలాగే చింతపండు నుండి తీసిన చింతరసాన్ని కూడా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పప్పు కన్సిస్టెన్సీకి తగినట్లు నీళ్ళని తీసుకుందాము. ఇక్కడైతే నేను ఒక 2 గ్లాసుల వరకు అంటే 500 ml వరకు నీళ్ళని తీసుకున్నాను. నీళ్ళైతే ఇన్నని కాదులేండి, మనకి పులుపును బట్టి పప్పు కన్సిస్టెన్సీని బట్టి తీసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు తీసుకుని పప్పుని బాగా మరగపెట్టండి. ఇదే టైంలో పప్పు చారుని ఒకసారి టేస్ట్ చేసి పులుపుని ఉప్పుని సరిచూసుకోండి. ఇప్పుడు పప్పుని బాగా మరిగించండి. పప్పుచారు ఇలా బాగా మరుగుతున్నప్పుడు కొన్ని కొత్తిమీర కాడల్ని ఇలా మూటలా కట్టి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పప్పుచారుని 6-7 నిమిషాలు బాగా మరగపెట్టండి. చూడండి, పప్పుచారు బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టడానికి ఇంకొక ప్యాన్ని తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. అలాగే ఇందులో క్రష్ చేసిన 5-6 వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేయండి. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ ఇంగువని, 2-3 ఎండుమిరపకాయలను వేసుకొని బాగా ఫ్రై చేయండి. పోపు ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని బాగా ఫ్రై చేయండి. తాలింపు వేగిన తర్వాత మనం మరగపెట్టిన పప్పుచారుని తాలింపులో వేసేయండి. ఇందులో పిడికెడంతా కొత్తిమీరను వేసుకొని పప్పుచారుని 2-3 నిమిషాలు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ ప్రాసెస్లో పప్పుచారుని కనుక చేశారంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుచారు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.